Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సీతారామ పంప్ హౌస్ను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. భద్రాద్రి జిల్లా nivas news. Bhadradri Kothagudem జిల్లాలోని పూసుగూడెంలో సీతారామ ప్రాజెక్టు రెండో పంప్ హౌస్ను సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు ప్రారంభించారు. అనంతరం సీతారామ ప్రాజెక్టు పైప్ లైన్ను సీఎం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. మొదటి పంప్ హౌస్ను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మూడో పంప్ హౌస్ను మంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించారు.
ఈశ్వరేకో సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో. మేనస్సదో మనసః కామమాకోతిం వాచ సత్యమసేమహే పశోనాగో రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపశ్రయంతు సిద్ధాని చిక్లేతౌ సమే గృహే నిజదేవే మాతరం శ్రియం వాసయ మే కులే ఆద్రాం పుష్కరిణీం.